నెల్లూరు నగరంలోని స్థానిక ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో మాధవ ఈవెంట్స్ డాన్స్ స్టూడియో కార్యాలయాన్ని ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి, చక్రవర్ధన్ రెడ్డి, మదన్ మోహన్ రెడ్డి, సినీ హీరో రోహిత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామాన్యుల దగ్గర నుంచి ధనవంతుల వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఈవెంట్స్ చేస్తూ మాధవ్ ఈవెంట్స్ జిల్లాలో మంచి పేరు సంపాదించుకుందన్నారు. మాధవ్ ఈవెంట్స్ మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ డాన్స్ అసోసియేషన్ సభ్యులు ఐక్యంగా కలిసికట్టుగా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా మాధవ్ కు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్ హరిబాబు, డాన్స్ మాస్టర్లు చిట్టిబాబు, కరీముల్లా, మాస్టర్ నటరాజ్, వెంకీ, ఇబ్రహీం, ఆర్కెస్ట్రా హరి, సత్య, జనార్దన్, విజయ్ కుమార్, నారాయణ బాబు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
మా ఫ్యామిలీ నిలబడి, ఫ్యామిలీ అటు నిలబడి, ఫ్యామిలీ ఫ్యామిలీ నిలబడి, వెనకరా, వెనకరా.
నిలబడు.
మా ఫ్యామిలీ రండి. మాధవ్.
నెల్లూరు నగరంలో ప్రప్రథమంగా మాధవ్ ఈవెంట్స్ నెల్లూరు అనే పేరుతో ఆల్రెడీ మాధవ్ అందరికీ సుపరిచితుడే. నగరంలో చాలా కార్యక్రమాలు టెంపుల్స్లో కావచ్చు, కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, మ్యారేజెస్ కావచ్చు, అదర్ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీ అన్నింటిలో కూడా ఎనీ ఈవెంట్స్ బాగా చేసి మంచి పేరు తెచ్చుకొని ఉన్నాడు. ఆయన నగరంలో మళ్ళీ రూరల్లో అన్ని దిక్కల్లా 3-4 బ్రాంచీలు పెట్టి తన కింద ఎంప్లాయీస్ని కూడా మంచిగా డెవలప్ చేస్తూ తన డ్యాన్స్ మాస్టర్గా అలా మంచి డ్యాన్స్ మాస్టర్లు కూడా ఆయన దగ్గర ఈవెంట్లో కొన్ని చాలా ఈవెంట్స్ మా శివాలయం టెంపుల్లో, పెద్ద శివాలయం టెంపుల్స్లో కింద ఈవెంట్స్ చేస్తున్నారు. ఇటువంటి ఈవెంట్స్ మా గిరణ చెప్పినట్టు అన్ని దిక్కల్లా రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకొని నెల్లూరుకి మాధవ్ ఈవెంట్స్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా పేరు తెచ్చే రకంగా పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు నెల్లూరు నగరంలో మాధవ్ ఈవెంట్స్ని పెద్దలు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా నేను అందరం కలిసి కూడా ప్రారంభించడం జరిగింది. గత 15 సంవత్సరాలుగా ఈ నెల్లూరు నగరం కానీ నెల్లూరు జిల్లా వాసులకి మాధవ్ తెలియని వారు ఎవరు కూడా ఉండరు. పెళ్ళిళ్ళకి కానీ, బర్త్డే పార్టీలకు కానీ, ఇతరితర ఏదన్నా గణేష్ ఉత్సవాల టైంలో కానీ, ఇతరితర దసరా ఉత్సవాల టైంలో కానీ నెల్లూరు జిల్లానే కాకుండా బయట కూడా ఎన్నో ఈవెంట్స్ కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి మాధవ్. భవిష్యత్తులో కూడా మాధవ్ మరింత ఎదగాలని, ఈ మాధవ్ ఈవెంట్స్ అనేది ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక మంచి పేరు రావాలని, ఆ శక్తి అవన్నీ కూడా భగవంతుడు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు ప్రత్యేకంగా మాధవ్కి మా ప్రత్యేక ధన్యవాదాలు.
చాలా సంతోషం. చాలా రోజుల తర్వాత డ్యాన్స్ అసోసియేషన్ లేదనుకుంటే ఉందని ఈరోజు నిరూపించారు. మాధవ్ ఈవెంట్స్ అంటే ఒక బ్రాండ్. రెండు రాష్ట్రాలలో తెలియని వారు లేరు. తనకి మిగిలినా మిగిలిపోయినా మాధవ్ ఈవెంట్స్ అంటే సినిమా ప్రపంచం కానీ, టీవీ కానీ, డీ ప్రోగ్రాం కూడా తెలియని వారు లేరు. మాధవ్ అనేది ఒక గుర్తింపు తెచ్చాడు మన రాష్ట్రానికి కానీ పక్క రాష్ట్రానికి, రెండు రాష్ట్రానికి. తను మొదటి నుంచి కూడా ఆశించడం డ్యాన్సే అతని ఊపిరి, అతని ప్రాణం, అతని బతికేదే డ్యాన్స్. అతని జీవితానికి అంకితం చేశాడు. దాని రాత్రి పగలు కూడా కష్టపడుతూ ఉన్నాడు. ఈ రోజుల్లో ఒక మంచి క్వాలిటీ సాంప్రదాయంగా చేసే డాన్సులు ఎక్కడున్నాయంటే మన నెల్లూరులో ఉన్నాయి. మన నెల్లూరు వాళ్ళు చేసిన సాంప్రదాయంగా శాస్త్రీయంగా చేసేవాళ్ళు లేరు. ఎక్కడో బయట వాళ్ళు వచ్చి కొంత తేడా చేయొచ్చు, కానీ మన వాళ్ళు పద్ధతిగా స్టేజీ మీద ఎక్కిన అమ్మాయిని ఒక తల్లిగా, చెల్లిగా, అక్కగా భావిస్తారు. ఆ విధంగా గౌరవించి వచ్చిన ఆడియన్స్ కూడా ఆనందపరిచి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు. కానీ వాళ్ళ స్టేజీ ఎక్కందే జరుగుబాట్లేదు. ఆ రోజు వాళ్ళు చేస్తేనే జరుగు, వాళ్ళకి వేరే పని లేదు, వాళ్ళకి వేరే ఇదే తెలియదు. వాళ్ళకి తెలిసినదే ఆ స్టేజీ ఎక్కాలి, ఆ డబ్బులు తీసుకోవాలి, కుటుంబాన్ని జరుపుకోవాలి. మరి అమ్మాయిలకైతే వాళ్ళ కాస్ట్యూమ్స్, వాళ్ళ ఖర్చులు ఉంటాయి. ఇలా మన నెల్లూరుకి ఎంతో పేరు తెచ్చి ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా మన వాళ్ళని పిలిచి ప్రోగ్రామ్ చేసే విధంగా, అది ఏ ఊరైనా సరే, ఏ రాష్ట్రమైనా సరే, ఎక్కడెక్కడ బెంగళూరుకి అటు పోతున్నారు. దాంట్లో ఈరోజు మాధవ్ ఈవెంట్ ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేయటం, డ్యాన్స్ అసోసియేషన్ అందరూ కూడా చిట్టిబాబు గారు, మనకి నటరాజు గారు అధ్యక్షులు, ముఖ్యంగా నటరాజు గారు. నటరాజు గారు వచ్చిన తర్వాత అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చాడు.
తను కరిగిపోతున్న కొవ్వొత్తిలా అంటే వెలుగునిస్తున్నాడు, తను కరిగిపోతాడు, కానీ యూనియన్ అంత స్ట్రాంగ్ ఉండాలని చెప్పేసి అందరినీ కూడా ఒక వేదిక తీసుకుని నటరాజు నేను అభినందిస్తున్నాను. కొంతమంది బాధపడతారు, అది ఎక్కడైనా ఉంటుంది. కానీ అతను నాకు వచ్చిన కాడి నుంచి ఆ డాన్స్ చేయాలా, ఈ డాన్స్ చేయాలా, వాళ్ళని కాపాడాలా, ఈ అబ్బాయిని కాపాడాలని చెప్పి నా దగ్గర నిత్యంగా అతను సొంతంగా ఏం అడగల. అతను ప్రెసిడెంట్ అప్పటి నుంచి అతని ద్వారా ఈరోజు అసోసియేషన్ చాలా స్ట్రాంగ్ అయింది. అందులో ప్రభుత్వం కూడా చాలా సహకరిస్తుంది. మేము తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం డ్యాన్స్ చేస్తారని అందరూ భయపడుతుంటే ఎంతో సహకారం. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్యాన్స్ మాస్టర్స్ ఇంకా బాగుంటారు. ఏ ఊరికి వెళ్ళినా కూడా ప్రోగ్రాం చేసుకుంటూ ఆనందంగా వాళ్ళందరూ వాళ్ళ ప్రభుత్వాన్ని కూడా మేము ఎంతో అభినందిస్తున్నాం. మాకు సిటీ మినిస్టర్ గారు ఒంగోలు నారాయణ గారు, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా మాకెంతో అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా మా డ్యాన్స్ మాస్టర్ని కాపాడుతూ వారికి కూడా అభినందిస్తున్నాను. కాబట్టి ఈరోజు చాలామంది మనకి సత్య గారు, ఆది కరీముల్లా గారు, విజయ్, అలాగే చిట్టిబాబు గారు, జనార్దన్ గారు, నారాయణ బాబు, అలాగే మనకి వెంకీ గారు,
ఇబ్రాహిం, చంద్ర,
ఇబ్రహీం గారు, ఆర్కెస్ట్రా హరి గారు, వీరందరూ కూడా, చంద్ర గారు, మెయిన్ చంద్ర గారు, అతను ఎంతసేపు అసోసియేషన్ అసోసియేషన్ అని చెప్పి తపన పడుతుంటాడు నా దగ్గర వచ్చడానికి.
బాబన్న.
నారాయణ బాబు అంటే పాపం అతను చాలా మెత్తగా, కానీ ఏదో చేయాలనుకుంటాడు, కానీ అసోసియేషన్ కోసం కష్టపడ్డాడు. చిన్న విధంగా ఉన్నారు అతను కూడా.